క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు సామాన్య కాలంలో పద్నాలుగవ ఆదివారంలో ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలను మనం చూసినట్లయితే మొదటి పఠనము యెహెజ్కేలు గ్రంథం రెండో అధ్యాయం రెండవ వచనం నుంచి ఐదవ వచనం వరకు, సువిశేషం మార్కు శుభవార్త ఆరో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఆరో వచనం వరకు మనం ఆలకించాం. యెహెజ్కేలు క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై మూడవ సంవత్సరం నుండి ఐదు వందల డెబ్బై ఒకటవ సంవత్సరం మధ్య కాలంలో చరిత్రలో మనకి కనిపిస్తాడు. దేవుని ఎన్నుకోబడిన జాతి అయిన ఇశ్రాయేలీలకు దేవుని నాలుక అయి దైవ సందేశాన్ని అందించాడు. ఐదు వందల తొంభై ఏడవ సంవత్సరంలో సుప్రసిద్ధులైన ఇశ్రాయేలీయులను నెబుకద్నెజరు రాజు బబిలోనియా ప్రవాసానికి బానిసలుగా తీసుకుని పోయిన ఆ బృందంలో అతడున్నాడు. ఒక యాజకునిగా యెరూషలేము దేవాలయములో పనిచేస్తూ ఉన్న ఈ యెహెజ్కేలు ఇశ్రాయేలు ప్రజలను నెబుకద్నెజరు బానిసలుగా యూదా నుండి బబిలోనియాకి తీసుకుని పోయినప్పుడు యెహోవాకీము అనేటటువంటి రాజుతో సహా కొందరు సుప్రసిద్ధుల్ని ఒక బృందంగా చేసి తీసుకుపోయిన ఆ బృందంలో బానిసగా బబిలోనియాకి తీసుకొని పోబడ్డాడు. దేవుడు ఆ బాబిలోనియా ప్రవాసంలోనికి వెళ్ళిన ఆ బృందంతో తన తరపున మాట్లాడమని ప్రవక్తగా ఎన్నుకున్నాడు. యెహెజ్కేలు తన సందేశమంతా ఆ యూదా దేశ ప్రజలకు ఆ బాబిలోనియా ప్రవాసంలో తెలియచేశాడు. పాపం వల్ల ఈ బానిసత్వం మన మీదకు వచ్చిందని, యావేను అశ్రద్ధ చేసి మన అవిధేయతతో ఆయన ఆజ్ఞలను పాటించకుండా పాపం కట్టుకొని ఈనాడు మనం పరాయి దేశంలో బానిసలుగా ఉన్నామని యెహెజ్కేలు యూద ప్రజలకు తెలియచేశాడు. ఇంకా గొప్ప వినాశనం ఎదురు చూస్తూ ఉందని, యెరూషలేము నగరం నాశనమవుతుందని, యెరూషలేము దేవాలయం కూల్చివేయబడుతుందని, అసమర్థులైనటువంటి సమర్థత లేని దొంగ యాజకులు ఆ యెరూషలేము దేవాలయానికి ఎలాంటి దుస్థితిని తెచ్చిపెట్టారని, యూదా ఒక దేశంగా మిగలదని, యూదాలో సమర్థులైన వారందరూ బబిలోనియాకి గుంపులు గుంపులుగా బానిసలుగా కొనిపోబడతారని యిర్మీయా ప్రవక్త చెప్పినట్లుగానే యెహెజ్కేలు ప్రవక్త కూడా తన ప్రవచనాలను చెప్పాడు. క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో యిర్మీయా ప్రవక్త, యెహెజ్కేలు ప్రవక్త చెప్పిన ఈ వినాశనం యూదాకు వచ్చింది. యూదా దేశం సర్వనాశనమయ్యింది. తరువాత కాలంలో యెహెజ్కేలు యూదులను ఓదారుస్తూ తన ప్రవచనాలను చెప్పాడు. మీరు న్యాయంగానే శిక్షణ అనుభవించారు, కానీ త్వరలో దేవుడు వారిని వారి సొంత దేశానికి తిరిగి తీసుకుని వెళతాడని, క్రొత్త యెరూషలేము దేవాలయాన్ని తిరిగి నిర్మిస్తాడని, దేవుడు ఈ శ్రమల ద్వారా, ఈ బాబిలోనియా బానిసం ద్వారా తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులను శుద్ధి చేశాడని, ఇక ఇప్పుడు దేవుడు వారికి ఒక క్రొత్త హృదయాన్ని, క్రొత్త ఆత్మను దయచేస్తాడని, ఈ క్రొత్త హృదయంతో క్రొత్త ఆత్మతో వాళ్ళు దేవునికి వారి ఆ సొంత దేశంలో సేవ చేస్తారని రానున్న కాలంలో జరగబోయేటటువంటి విషయాలను గురించి యెహెజ్కేలు ప్రవక్త బానిసలైనటువంటి యూదా ప్రజలను ఓదారుస్తూ ఈ ప్రవచనాలను చెప్పాడు. వారి కఠినమైనటువంటి రాయి వంటి హృదయాలను దేవుడు తొలగిస్తాడని, మాంసపు ముద్దతో కూడినటువంటి మృదువైన హృదయాలను వారికి బహుకరిస్తాడని యెహెజ్కేలు గ్రంథం పదకొండో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో ప్రవచించాడు. ఈ ప్రవచనం నిజానికి క్రీస్తు ప్రభు తాను స్థాపించిన క్రైస్తవత్వం ద్వారా నెరవేరింది. ఎందుకనంటే క్రీస్తు ప్రభు ఈ లోకానికి ప్రేమను, శాంతిని ప్రకటించి క్రీస్తును అనుసరించే వాళ్ళందరూ ఈ ప్రేమతో, శాంతితో, సహనంతో జీవించాలని ప్రబోధించాడు. తద్వారా దేవుణ్ణి ఆరాధించేటటువంటి వ్యక్తులు, క్రీస్తును అనుసరించే వాళ్ళు కఠిన హృదయులు కాకుండా మృదువైన హృదయాలతో ప్రభువుని ఆరాధించే వారిగా మారారు. ఈ రీతిగా క్రొత్త భువి, క్రొత్త దివి యేసుక్రీస్తు చేత స్థాపించబడింది. మాంసపు ముద్ద వలె మృదువైన హృదయం కలిగిన హృదయాలతో దేవుణ్ణి ఆరాధించే వ్యక్తులు క్రైస్తవులు రూపొందడం యెహెజ్కేలు చెప్పిన ప్రవచనం ఇక్కడ నెరవేరడం మనం అక్షరాల చూస్తూ ఉన్నాం. నేటి మొదటి పట్టణంలో దేవుడు ఏ విధంగా తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు తనను ప్రవక్తగా ఆ దేవుని సందేశాన్ని అందించడానికి ఎన్నుకున్నాడో, అది కూడా ప్రవాసంలో ఉన్నటువంటి సుప్రసిద్ధులైన వారికి తన సందేశాన్ని అందించడానికి దేవుడు ఏ విధంగా తనను అనగా యెహెజ్కేలును ఎన్నుకున్నాడో తెలియచేస్తూ యెహెజ్కేలు చెప్పినటువంటి ఆ వాక్యాలను మనం మొదటి పట్టణంలో ఆలకించాం. దేవుడు తన ఆత్మను ప్రవక్తకు ప్రసాదించాడు. అతన్ని తన సందేశాన్ని అందించడానికి ఎన్నుకున్నాడు. కావున తనకు అధికారం దేవుని నుండే వచ్చింది. దేవుడే ఆయన ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రవక్త ద్వారా మాట్లాడి దేవుడే ఆ సందేశాన్ని తన ప్రజలైన ఇశ్రాయేలీలకు అందిస్తున్నాడు. దీనిలో ఎలాంటి సందేహము లేదు అన్నాడు. మనుష్య కుమారుడు అన్న ఈ వాక్యాన్ని తర్వాత కాలంలో యేసుక్రీస్తు తన సువార్తల్లో వినియోగించడం మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు పూర్వం ఎనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో యెహోరాము అనేటటువంటి రాజు యూదాను పరిపాలించాడు.
రాజులందరూ అటు తరువాత యెహోరాము మొదలుకొని మిగిలిన రాజులందరూ కూడా యావేను అశ్రద్ధ చేసి ఆయన సందేశాన్ని, ఆయన వాక్యాన్ని, ఆయన పది ఆజ్ఞలను అశ్రద్ధ చేస్తూ జీవించారు. తత్ఫలితంగా వారందరూ యావేను వ్యతిరేకించినటువంటి జాతిగా మారారు అని, ఈ యావేను వ్యతిరేకించే ఈ జాతితో తనను మాట్లాడమని దేవుడు పంపించాడని యెహెజ్కేలు ప్రవక్త తెలియచేశాడు. ఆయన వారిని విడనాడలేదని, వారి శ్రమల్లో కూడా వారిని వెన్నంటే ఉన్నాడని, ఈ శ్రమల తరువాత మరలా వారికి మంచి రోజులు తీసుకుని వస్తాడని యెహెజ్కేలు ప్రవక్త ప్రవచించాడు. తన సొంత ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయుల నుండే ఒక ప్రవక్తని అనగా యెహెజ్కేలును ఎన్నుకోవడాన్ని ప్రవక్త చూపించి, దేవుడు మిమ్మలను విడనాడలేదని, మిమ్మలను ప్రేమిస్తూనే ఉన్నాడని, మిమ్మలను ప్రేమించాడు కాబట్టే మీ నుండే నన్ను ఎన్నుకొని మీకు ప్రవక్తగా మీ మధ్యకు పంపిస్తున్నాడు, ఇది దేవుని ప్రేమకు నిదర్శనమని యెహెజ్కేలు ప్రవక్త ప్రవచించాడు. వారు దేవుణ్ణి అశ్రద్ధ చేశారు, నిర్లక్ష్యం చేశారు. కానీ తనను నిర్లక్ష్యం చేసిన దేవుడు మాత్రం తన ప్రజలైన ఇశ్రాయేలీలను నిర్లక్ష్యం చేయలేదు, అశ్రద్ధ చేయలేదు, వారిని ప్రేమించాడు. అందుకే తన ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలును ఆ ప్రజల మధ్య నుండి పిలుచుకొని వారి మధ్యకు పంపించి తన సందేశాన్ని అందిస్తూ ఉన్నాడని ప్రవక్త తెలియచేశాడు. నేటి మొదటి పట్టణంలో మార్కు సువార్త ఆరో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చూసినప్పుడు యేసుక్రీస్తు గలిలయా సరస్సు పరిసర ప్రాంతాలలో అనేక నెలలుగా అద్భుతాలు చేస్తూ దేవుని సువార్తను అందిస్తూ ఉన్నాడు. ఆయన గలిలయా సరస్సు పరిసర ప్రాంత గ్రామాలలో, పట్టణాలలో చాలా సమయం గడిపాడు. అటు తరువాత తన సొంత పట్టణమైనటువంటి నజరేతునకు వచ్చాడు. అక్కడ ఆయన ఆ ప్రజలు తనను నిరసించడం చూచి బాధపడ్డాడు. వారు వారి యొక్క ప్రార్థనా మందిరంలో అనగా సినగోగులో ప్రార్థన చేసుకునే విశ్రాంతి దినం రోజున యేసుక్రీస్తు ఆ గ్రామస్తులతో కలిసి వారి యొక్క యూదుల ప్రార్థనా మందిరంలోనికి వెళ్ళాడు. ఆయన గలిలయా పరిసర ప్రాంతాలలో, ఆ పట్టణ ప్రాంతాలలో, గ్రామాలలో చేసిన బోధల గురించి, అద్భుతాల గురించి తన సొంత గ్రామస్తులు అనగా నజరేతునకు చెందిన వారు కూడా ఆలకించారు. ఈ నజరేతు వాసులు ప్రభు యొక్క జ్ఞానానికి ఆశ్చర్యపోయారు. అతనికి ఈ అద్భుత కార్యాలు చేయగలిగిన శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో వారికి తెలియలేదు. కానీ ఆ రోజు ఆ ప్రార్థనా మందిరంలో ప్రభు యొక్క బోధలు విన్నవారు చాలా ఆశ్చర్యపోయి ఇతనికి ఈ జ్ఞానం ఎక్కడ నుంచి వచ్చిందని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. ఎన్ని సంవత్సరాలుగా ఈయన మన మధ్యనే ఉన్నాడు, ఈయన మనకు తెలుసు, అతను మన గ్రామానికి చెందినవాడు, మన గ్రామానికి చెందిన ఒక గృహ నిర్మాణం చేసే పని చేసే యోసేపుని యొక్క కుమారుడిగా యోసేపునకు సహాయం చేస్తూ అదే పనిని చేశాడు.
అతని తల్లి మరియ మనకు తెలుసు, అతని సోదర సోదరీమణులు కూడా మనకు తెలుసు, అనగా అతని చిన్న తండ్రి పెద్ద తండ్రి యొక్క బిడ్డలు కూడా మనకు తెలుసు. మరి మనకి ఎంత తెలిసిన ఈ వ్యక్తి ఈనాడు ఇంతటి జ్ఞానంతో మాట్లాడడం, ఇలాంటి అద్భుత కార్యాలు ఆ గలిలయ పరిసర ప్రాంతంలో చేయడం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఇంతటి జ్ఞానం, ఇంతటి అద్భుత శక్తి ఇతనికి ఎక్కడి నుంచి వచ్చిందని ఒకరిని ఒకరు ప్రశ్నించుకున్నారు. ఆయన ఎవరో మనకు బాగా తెలుసు అని వారు తమ యొక్క విశ్వాస నేత్రాలను మూసుకొని, ఇతడు ఖచ్చితంగా మెస్సయ్య మాత్రం కాదు, ఎందుకంటే మనకు బాగా తెలుసు ఇతడు మెస్సయ్య అయ్యి ఉండడో, ఇతడు అసాధారణమైన వ్యక్తి ఏమాత్రం కాదు అని చెప్పి వాళ్ళు గట్టిగా నమ్మారు. అంతేకాదు ఒకరికొకరు చెప్పుకున్నారు. తనను విశ్వసించని వారితో యేసుక్రీస్తు ఆ గ్రామస్తులతో ఈ విధంగా అన్నాడు, ఏ ప్రవక్త కూడా తన సొంత గ్రామంలో తన సొంత ప్రజల మధ్య గౌరవం పొందడు అని స్పష్టంగా చెప్పాడు. యేసుక్రీస్తుని మెస్సయ్యగా అంగీకరించడానికి ఆ సొంత గ్రామస్తులు ఎవరు ఇష్టపడలేదు. ఆయన వారు నిరాకరించారు. ఆ రోజుల్లో ఆ దేశ నాయకులు కూడా ఆయన్ని విశ్వసించక తిరస్కరిస్తారని చెప్పడానికి ఇది ఒక సూచనగా మనం గ్రహించవచ్చు. యూదుల ఆచారం ప్రకారం ఆ సబ్బత్తు రోజున, విశ్రాంతి దినం రోజున వారి ప్రార్థనా మందిరమైనటువంటి సినగోగులో వారు ప్రోగయ్యారు. వారు అసూయతో క్రీస్తు యందు ప్రదర్శితమైనటువంటి జ్ఞానాన్ని, అద్భుత శక్తిని తిరస్కరించారు. వారు క్రీస్తుని అంగీకరించలేదు. వారు ఒక సామాన్యుని కుమారునికి ఇంతటి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది, ఇది అసాధ్యం, ఇతడు ఖచ్చితంగా నమ్మదగిన వాడు కాదని ఆయనపై ముద్ర వేశారు. అపోక్రిఫ రచనల్లో, అనగా పవిత్రాత్మ చేత ప్రేరేపింపబడలేదని చెప్పబడి విడిచిపెట్టబడినటువంటి రచనల్లో పునీత థామస్ గారి యొక్క సువార్తలో కూడా మనము ఏ ప్రవక్త కూడా తన సొంత గ్రామంలో తన సొంత ప్రజల మధ్య గౌరవింపబడడు అని, అంతే రీతిలో బాగా తెలిసినటువంటి వైద్యుని నుండి మనం ఏ విధంగానూ స్వస్థతను పొందలేమని తెలియపరిచినటువంటి వాక్యాలను మనం చూస్తాం. కాబట్టి క్రీస్తు వారి మధ్య ఎలాంటి గొప్ప అద్భుత కార్యాలు చేయలేకపోయాడు. దానికి కారణం వారి యొక్క అవిశ్వాసము, వారి యొక్క అసూయే ముఖ్య కారణం. అందరూ అవిశ్వాసులు కాదు, వారిలో కొందరు ప్రభువుని నమ్మారు. వారి అవిశ్వాసాన్ని చూచి క్రీస్తు ప్రభు ఆశ్చర్యపోయాడు. ఇది ఆయన మానవ స్వభావాన్ని సూచిస్తుంది. తన గ్రామస్తులు ఎంతటి అవిశ్వాసులై విశ్వాసపు నేత్రాలను మూసుకొని అంధత్వంతో ఉండడం క్రీస్తుని ఆశ్చర్యానికి గురి చేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి మొదటి పట్టణంలో కూడా యెహెజ్కేలు ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనాలు, తన సొంత ప్రజలకు చెప్పినటువంటి దేవుని సందేశాన్ని ఆ ప్రజలు ఆలకించలేదు.
వాళ్ళు యెహెజ్కేలు ప్రవక్త యొక్క ప్రవచనాలను తిరస్కరించారు, ప్రవక్తను కూడా తిరస్కరించారు. ప్రవక్తను దేవుడు వారి మధ్య నుండే ఎన్నుకున్నాడు. ఆ ప్రవక్త ద్వారా తన సందేశాన్ని అందించాడు. దేవుని సందేశాన్ని ఆది నుండి వ్యతిరేకిస్తూ తిరస్కరిస్తూ జీవించిన ఆ యూదులు అంతటి వినాశనాన్ని కొని తెచ్చుకున్నారు. తరువాత కాలంలో కూడా తమ మధ్యే పెరిగి పెద్దవాడైనటువంటి ఈనాడు ఇంతటి జ్ఞానంతో అద్భుత శక్తితో దేవుని సందేశాన్ని అందిస్తున్నటువంటి క్రీస్తును కూడా ఆ గ్రామ ప్రజలు తిరస్కరించారు. ఆయన సందేశాన్ని స్వీకరించలేదు. తద్వారా దేవుణ్ణి తిరస్కరించిన వారయ్యారు, ఆయన సందేశాన్ని తిరస్కరించిన వారయ్యారు. తరువాత కాలంలో చరిత్ర చెబుతుంది వారు ఎంతటి వినాశనాన్ని నెత్తికెత్తుకున్నారన్న విషయాన్ని మనం చరిత్రలో గమనిస్తూ ఉన్నాం. రోమీయులు వారిపై పడి వారిని సర్వనాశనం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనం కూడా దేవుని చేత పంపబడిన దైవ కుమారుడు, మనందరి రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తుని మనం విశ్వాసంతో స్వీకరించే వారిగా మనం ఉన్నామా? ఆయన బోధలు స్వీకరించి ఆయన ద్వారా మనం పొందే అనుగ్రహాలను మనం స్వీకరించే వారిగా ఉన్నామా? లేకపోతే ఆ సొంత గ్రామస్తులు నజరేతు వాసులు క్రీస్తుని తిరస్కరించినట్లు మనం కూడా క్రీస్తుని విశ్వసించకుండా తిరస్కరించే వారిగా అవిశ్వాసులుగా ఉన్నామా అన్నది నేడు ఆలోచించుకోవాల్సినటువంటి అంశమని దేవుని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. క్రీస్తుని యొక్క సందేశాన్ని మనం స్వీకరించి ఆయనే మన రక్షకుడైన ఆయన్ను గ్రహించి ఆయన్ని విధేయించి ఆయన వాక్యానుగుణంగా జీవించి మన జీవితాన్ని మనం ధన్యం చేసుకోవాలి. ఒక సందర్భంలో యూదులు యేసుక్రీస్తుతో, నీవు అనేక విషయాలు చెబుతూ ఉన్నావు, పరలోక తండ్రి మా దగ్గర నుంచి ఏమి కోరుతున్నాడో అది మాత్రం చెప్పు అని చెప్పి వాళ్ళు క్రీస్తుని అడిగారు. యోహాను సువార్తలో మనం ఈ విషయాన్ని చూస్తాం. అప్పుడు యేసుక్రీస్తు, పరలోక తండ్రి మీ దగ్గర నుంచి కోరేది ఒకటే, అదేమిటి అని అంటే ఆ తండ్రి పంపిన తన కుమారుణ్ణి మీరు విశ్వసించాలి. అవును, మనం క్రీస్తుని విశ్వసించడం, క్రీస్తుని యొక్క ఆజ్ఞలను పాటించడం, మన జీవితాలను ధన్యం చేసుకోవడం దేవుని యొక్క చిత్తం. కాబట్టి క్రీస్తుని విశ్వసించి ఆయన వాక్యానుగుణంగా మనం జీవించి మన జీవితాలను ధన్యం చేసుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలను పాటించును అని ప్రభు చెబుతూ ఉన్నాడు. మనం క్రీస్తుని విశ్వసించడం, ప్రేమించడం, ఆయన ఆజ్ఞలను పాటించడం ద్వారా మన జీవితాలను ధన్యం చేసుకునే వ్యక్తులుగా మనం మారాలని నేటి సువిశేషం మనల్ని కోరుతూ ఉంది. అలాంటి విశ్వాసాన్ని మనలో పెంపొందింప చేయమని ప్రభువుని అడుగుతూ ఆ ప్రభు మనల్ని మన కుటుంబాలని విశ్వాసంతో నింపాలని కోరుకున్న ఆ చల్లని ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను తన విశ్వాసంతో నింపి మీ జీవితాలను ధన్యం చేయునుగాక. ఆమేన్.